2024 సోమవారం రోజు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో congress అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డికి చెయ్యి గుర్తుపై అత్యధికంగా ఓట్లేసి ఫుల్ మెజార్టీతో గెలిపించాలని పబ్లిక్ను కోరుతున్నాము. ఏదైతే రాష్ట్రంలో congress ప్రభుత్వం ఉందో ఈ 5 ఏళ్ళు congress ప్రభుత్వమే పరిపాలిస్తుంది. ఎవరెవరో ఏమేమో మాట్లాడుతూ రాజకీయ పార్టీ నాయకులు, పార్టీ ఉండదు, చేంజ్ అవుతుంది, 4 రోజులు అయితే పోతుంది, 3 నెలలు అయితే పోతుంది అని మాట్లాడుతున్నారు. అలాంటివి ఏం జరగదు. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఎవ్వరేం చేయలేరు. 5 ఏళ్ళు ఖచ్చితంగా రేవంత్ రెడ్డి పరిపాలిస్తాడు. రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో 14 సీట్లు congress గెలవబోతున్నది. బీఆర్ఎస్ అయితే అట్టర్ ఫెయిల్ అయిపోయింది, ఎక్కడ ప్రచారం కూడా చేయట్లేదు. బీజేపీ కూడా అంతంత మాత్రమే ఉన్నది. బీజేపీ congress వర్సెస్ రెండు పార్టీలకే పోటీ ఉన్నది. బీఆర్ఎస్ థర్డ్ ప్లేస్లో పోయింది రాష్ట్రం మొత్తం. దీంట్లో congress ప్రభుత్వము 14 సీట్లు గెలిస్తే మిగతా సీట్లు బీజేపీ, ఎంఐఎం, టీఆర్ఎస్ ఆ విధంగా ఉన్నది. ఎవరు అధైర్యపడొద్దు. congress కు అత్యధికంగా ఓట్లేసి రేపు జరగబోయే అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ప్రజలందరూ అందుకోగలరని మనవి చేస్తూ congress కు అత్యధికంగా ఓట్లేయాలని మిమ్మల్ని అందరినీ మేము కోరుకుంటున్నాం.
జై congress, జై జై congress.
జై congress, జై congress.
నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాజగోపాల్ రెడ్డి గారి నాయకత్వం, చామల కిరణ్ కుమార్ గారు, చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి, చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి జై congress, జై congress.
మన ఓటు, మన ఓటు, మన ఓటు. జై congress, జై congress. చెయ్యి గుర్తుకే, మన ఓటు, చెయ్యి గుర్తుకే, మన ఓటు. రాజగోపాల్ రెడ్డి గారి నాయకత్వం, రాజగోపాల్ రెడ్డి గారి నాయకత్వం. కిరణ్ కుమార్ రెడ్డికే, కిరణ్ కుమార్ రెడ్డికే, కిరణ్ కుమార్ రెడ్డికే. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. చెయ్యి గుర్తుకే, చెయ్యి గుర్తుకే. రాజగోపాల్ రెడ్డి గారి నాయకత్వం, రాజగోపాల్ రెడ్డి గారి నాయకత్వం.